చాలా డిసిప్లిన్ మనిషిని.
अच्छा, ठीक है।
నేను చాలా స్ట్రిక్ట్ మనిషిని. ఆ పిల్లలు, మనం ఇప్పుడు అటెండెన్స్ తీసుకుందాం. Roll number one. వచ్చానా అంటే ప్రజెంట్ అండ్ కుసా. Roll number two. అత్తున్నా అత్తున్నా. హాయ్. అత్తున్నా అంటే సరే కుసా. Number three. Roll number three. Hi. ఓహో అంటే సరే కుసా.
మీరు వచ్చింది కరెక్ట్ కానీ
Roll number four.
Yes sir.
Roll number five. బయట గట్టిలాడుతుంది సార్.
సార్.
ఏ ఆగు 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 ఆగు. అని కొత్త నువ్వు కూడా మాట్లాడబోతున్నావా? చల్ సార్.
సరే సార్. అంకుల్ గుంటేనా?
ఆ ఇప్పుడు అటెండెన్స్ అయిపోయినాయి కదా, పద్యం చెప్పుకుందాం. ఉప్పు ఒకరు లేచి ఉప్పు కప్పుర బాబు పద్యం చెప్పుండి.
ఉప్పు కప్పురం ఒక పుల్కను చూడు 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 నెక్స్ట్ వే.
తెలుగు ఇంగ్లీష్ కలిపి చెప్తావేంట్రా? టేస్ట్ గీస్ట్ అన్నావంటే నీ ముఖం పేస్ట్ అయిపోద్ది. చూసా.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఆ నువ్వు పద్యం చెప్పమ్మా. ఉప్పు కప్పురబ్బా.
ఒక పలికనుండో చూడ చూడ రుచులు ఆహా. అమ్మ కొబ్బరికాయ కొట్టి కాళ్ళకి దండం పెట్టుకుని ఆహా.
కనీసం అంకెలన్నా చెప్పులేరా?
సార్ నేను చెప్తా సార్, నేను చెప్తా సార్.
No no.
ముందేమో ఒకటి, ఒకటి కాకనే ఎంతనే రెండు, రెండు కాగానే మూడు అనుకుంటున్నా. మూడే కదా సార్? మూడు, మూడు కాగానే అరే మూడు కాగానే ఏంటి? ఆరు, ఆరు కాదు, నాకు రావనుకుంటున్నావు, నువ్వు చెప్పే అవసరం లేదు. ఎనిమిది.
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుద్దిరా.
మీకు పాఠాలు ఎప్పుడు నా వల్ల కాదురా బాబు.
Okay friends, like, share, subscribe.